Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలో వెంకటేశ్వర మహల్ సెంటర్లో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అఖండ మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా కూటమి ప్రభుత్వం విజయ ఉత్సవాలలో భాగంగా ఎక్స్ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేసి విద్యార్థులకు పలకలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ టీడీపీ అధ్యక్షుడు కొమర దుర్గారావు, టీడీపీ సీనియర్ నాయకులు ఎనుమల కేశవరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు మద్దిగప్పు చిన్న వెంకటరామిరెడ్డి, మాచర్ల బాబు, గెల్లెపోగు దాసు, సంబోధి వేణు, మైన సయ్యద్ అన్వర్, అడవిరాముడు, చందు రసూల, గడ్డ మంచి, ఉప్పు కృష్ణ, ఒరుసు మల్లయ్య, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నేత, మా మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి కరెక్ట్గా ఈరోజు సంవత్సరం అయింది. ఆయన ఆశయాలకి అనుకూలంగా ఈరోజు మాచర్ల పట్టణంలో కేక్ కటింగు, అలాగే చిన్నపిల్లలకి పలకలు, అలాగే చిన్న అన్నదాన కార్యక్రమం చేశాము. ఆయన భవిష్యత్తులో ఇంకా మరిన్ని పదవులు తెచ్చుకోవాలని మనసారుగా కోరుకుంటున్నాం.